హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఏముందండి, చాలా నీరసంగా ఉందనిపించింది. పనులు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం శక్తిని వస్తే బాగుంటుంది అనిపించింది. ఏమైనా తింటే చేసుకుంటాం అనిపించింది ఈవినింగ్ స్నాక్స్ కింద. అందుకని మార్నింగ్ 10కి గుర్తొచ్చిందనమాట, పచ్చి బఠానీలు ఉన్నాయని. అవి ఒక 2 భాగాలు, శనగలండి పచ్చి శనగలు అవి ఒక 3 భాగాలు, అదేనండి చిన్న కప్పుతో తీసుకున్నాను అనమాట. నానబెట్టేసుకున్న 4 అవర్స్ ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. చిన్న తాలింపండి, ఏముంది, అరుగుదలకి జీలకర్ర, వేడినివ్వడానికి ఆవాలు, కొంచెం కారము వేసేసుకుని చిట్టుపట్లు ఆడిచ్చేసుకుని చిన్నగా వేపేసుకుని దాంట్లో కమ్మటి కరివేపాకు వేసానండి. ఎంత బాగుందో వాసన, హా అనిపించింది. కమ్మటి కరివేపాకు ఏగుతుండగా చూడండి ఎంత బాగుందో. అలా ఏగుతుంటే కొంచెం పసుపు వేసానండి, అదేనండి యాంటీబయాటిక్. పసుపు వేసిన తర్వాత కొంచెం చిల్లీ కారం వేసాను. ఆల్రెడీ శనగల్లో ఉడకబెట్టుకున్న సాల్ట్ వేసానండి. మీకు కావాలంటే ఉప్పు చూసుకుని తర్వాత వేసుకోవచ్చండి సాల్ట్. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన శనగలు ఆ తాలింపులో వేసేసి, ఈ తడి ఉంటుంది కదండి, అటు ఇటు 4-5 సార్లు తిప్పేసాను అనమాట. మినిమం 1 మినిట్ 1.5 మినిట్ అయిపోయింది. అవి డ్రై అవుతున్నాయి కదా, కొంచెం తడి ఏమైనా ఉంటే లాగేసుకుంటుంది అనమాట. అసలు నిజంగానండి ఎంత బాగుంటుందో వాసన కానీ, తినేటప్పుడు కమ్మదనం కానీ అసలు ఎందుకు పనిచేస్తాయండి. దీంట్లోని కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగేసి చల్లేసుకుని నోట్లో పెట్టుకుంటే ఉందండి, నిజంగా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై.